Praise the Lord. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియులారా, అందరూ బాగున్నారా? మేము కూడా దేవుని కృపను బట్టి, మీ ప్రార్థన బట్టి చాలా బాగున్నాం ప్రియులారా. మీరందరూ అన్ని విషయాల్లో క్షేమంగా, ఆరోగ్యకరంగా, ఆశీర్వాదకరంగా ఉండాలని మేము అనుదినము ప్రార్థన చేస్తూ ఉన్నాము. మైటీ గాడ్ PPM అనే మాకు యూట్యూబ్ ఛానల్ని మీరందరూ ఎంతో ప్రోత్సహిస్తూ, చాలామంది బిడ్డలు వారి స్పందన మాకు తెలియజేస్తూ ఉన్నారు. పాటల ద్వారా ఎంతో ఆదరణ పొందుకున్నామని, వాక్యము ద్వారా ఎంతో ఆదరణ పొందుకున్నామని వారిచ్చే సాక్ష్యాన్ని బట్టి సమస్త మహిమ మరి తండ్రి అయిన దేవునికే చెందాలి. ప్రియులారా, మంచిది. ఈ సమయంలో మరి రోజు మీ అందరి కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాము. Prayer is your blessing అనే ప్రార్థన గ్రూప్ ఉంది మనకి. కాన్ఫరెన్స్ కాల్ ప్రార్థన ఉంది, ప్రతిరోజు జరుగుతుంది. ప్రియులారా, మీలో ఎవరికైనా ప్రార్థన అవసరతలు ఉంటే మరి స్క్రీన్ మీద నెంబర్ పడుతుంది, మీరు ఫోన్ చేయండి, మీ అవసరాలు చెప్పండి. మీకోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి బిడ్డ కొరకు, ఈ యొక్క వీడియోస్ చూసే ప్రతి బిడ్డల కొరకు, వారికి ఏదైతే అవసరం ఉందో, గర్భఫలం లేకపోయినా, వివాహం ఇంకా అవ్వకపోయినా, ప్రియులారా, చదువుకుని ఉద్యోగం లేకపోయినా, ఉద్యోగం చేసిన జీతం సరిపోలేని అప్పుల సమస్యలు ఉన్న వాళ్ళు, వ్యవసాయదారుల కొరకు, వ్యాపారస్తుల కొరకు, ప్రియులారా, సొంత గృహం లేని వారి కొరకు, మరి ఎన్నో అవసరాల్లో ఉన్న బిడ్డల కొరకు మేము రోజు ప్రార్థన చేస్తూ ఉన్నాము. మరి యొక్క మరి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న బిడ్డల కొరకు, వీడియో చూసే బిడ్డల కొరకు, ఈ యొక్క వాక్యము ఎంత దూరం అయితే, ఎంతమంది అయితే వింటున్నారో వారందరి కొరకు కూడా మేము ప్రతిరోజు ప్రార్థన చేస్తున్నాం. ప్రియులారా, మీకు అవసరాలు ఉంటే తెలియచేయండి, తప్పనిసరిగా మీ అందరి కొరకు ప్రార్థన చేస్తాం. ప్రార్థనే పరిస్థితులు మారుస్తుంది కనుక. ప్రియులారా, మంచిది. ఈ సమయంలో దేవుడు నా ద్వారా వ్రాయించిన పాటల్లో నా జీవితంలో ఒక అనుభవం. ప్రియులారా, ఒకరోజు నేను చాలా నలిగిపోయాను. ఎందుకంటే తట్టుకోలేనంత శ్రమలు, బాధలు, ఇరుకులు, ఇబ్బందులు చుట్టుకున్నప్పుడు, అవమానాలు కృంగదీస్తున్నప్పుడు, మరి ప్రభు పాద సన్నిధికి వెళ్ళి నేను అడిగాను, ప్రభువా, నా బ్రతుకు చాలా భారంగా ఉంది. అదేనండి ఈ పాట, బ్రతుకే భారమైనదయ్యా, మరి అందుకే నేను చేరితినేసయ్యా, సేద తీర్చే చేతనైన దేవా, నన్ను చేరదీ ప్రభువా అని ప్రార్థన ఏడుస్తూ ప్రార్థనలోనే ఈ పాటను నేను పొందుకుంటం జరిగింది. ప్రియులారా, ఈ పాట ద్వారా మరి మీరు ఆదరణ పొందుకుంటారు, తప్పనిసరిగా దేవుని నుండి మీరు ఆశీర్వాదం పొందుకుంటారని నేను ఆశిస్తూ ఉన్నాను. దేవుడు నా ద్వారా వ్రాయించిన ఈ పాటల్లో అనేకమైన విషయాలు మరి దేవుడు పొందుపరచటం ఎంతో ఆశ్చర్యకరమైన విషయం. ఎందుకంటే ప్రియులారా, మన మనసంతా బాగులేనప్పుడు, భారంగా ఉన్నప్పుడు, ఎంత ప్రేమించినా ఇంట్లో వాళ్ళు, లేకపోతే ఎంత సేవ చేసినా బయట వాళ్ళకి మనం అర్థం కానప్పుడు, మన పరిస్థితి అంతా తలక్రిందులైనప్పుడు, బ్రతకాలంటేనే చాలా భారం అనిపిస్తుంది కదండి కొన్ని సందర్భాల్లో. ఆ సమయంలో దేవుని యొక్క సన్నిధికి చేరి ఈ పాటను నేను పొందుకుంటం జరిగింది. ప్రియులారా, మరి పాడినప్పుడు మీరు వినండి, మీరు నేర్చుకుని అందరికీ షేర్ చేయండి, ఓదార్పు పొందుకోండి, దేవుడికి మరింత దగ్గర అవ్వాలని నేను తెలియజేస్తున్నాను. Praise the Lord. పాడుకుందాం పాట.
బ్రతుకే బారమైనదయ్యా, అందుకే నిన్ను చేరితి యేసయ్యా. బ్రతుకే బారమైనదయ్యా, అందుకే నిన్ను చేరితి యేసయ్యా. సేద తీర్చు చేతనైన దేవా, నన్ను చేరదీయము నా ప్రభువా. సేద తీర్చు చేతనైన దేవా, నన్ను చేరదీయము నా ప్రభువా. బ్రతుకే భారమైన దయ్యా, అందుకే నిన్ను చేరితి యేసయ్యా. నడి సముద్రములోన నడిచిన నా నావా, సుడిగుండములోన మునిగే సమయాన. నడి సముద్రములోన నడిచిన నా నావా, సుడిగుండములోన మునిగే సమయాన. హఠాత్తుగా అలలై నన్నలుముకున్న వేళ, తుఫానుల భయము నన్ను చుట్టుకున్న వేళ, హఠాత్తుగా అలలై నన్నలుముకున్న వేళ, తుఫానుల భయము నన్ను చుట్టుకున్న వేళ, సేద తీర్చే చేతనైన దేవా, నన్ను చేరదీయుము నా ప్రభువా. సేద తీర్చే చేతనైన దేవా, నన్ను చేరదీయుము నా ప్రభువా. బ్రతుకే భారమైనదయ్యా, ఓ అందుకే నిన్ను చేరితి యేసయ్యా. శ్రమలని సెరలోన, చింతల వలయాన, చీకటి పయనాన, అలసిన సమయాన. శ్రమలని సెరలోన, చింతల వలయాన, చీకటి పయనాన, అలసిన సమయాన, అపాయమే నన్ను అలుముకున్న వేళ, ఇబ్బందులే నన్ను చుట్టుకున్న వేళ, అపాయమే నన్ను అలుముకున్న వేళ, ఇబ్బందులే నన్ను చుట్టుకున్న వేళ, సేద తీర్చే చేతనైన దేవా, ఓ, నన్ను చేరదీయుము నా ప్రభువా. ఓ, సేద తీర్చు చేతనైన దేవా, నన్ను చేరదీయుము నా ప్రభువా. బ్రతుకే భారమైన దయ్యా, అందుకే నిన్ను చేరితి యేసయ్యా. బ్రతుకే భారమైన దయ్యా, ఓ, అందుకే నిన్ను చేరితి యేసయ్యా. సేద తీర్చు చేతనైన దేవా, ఓ, నన్ను చేరదీయుము నా ప్రభువా. బ్రతుకే భారమైన దయ్యా, అందుకే నిన్ను చేరితి యేసయ్యా. సేద తీర్చు చేతనైన దేవా, నన్ను చేరదీయుము నా ప్రభువా. Praise the Lord.